రాత్రి ఒక తమ్ముడు నాకు కలిసి చెప్తున్నాడు, అన్నా నేను కరడగట్టిన విగ్రహారాధికుణ్ణి, నీ గురించి ప్రజలు మాట్లాడుతుంటే నీ వీడియోలు చూసి నేను ఎట్లా అయినా సందు చేసుకొని దూరంగా ఉంటే రాయి తీసుకొనైనా నిన్ను కొట్టాలని కక్షతో వచ్చాను ఈ మందిరానికి. కానీ ఈ మందిరానికి అడుగు పెడుతూ పెడుతూ నేను నా మైండ్ ఏమైపోయిందో నాకు అర్థం కాలేదన్నా. అలాంటి ఉద్దేశంతో వచ్చి మందిరంలో కూర్చున్నాను. కూటమైసరికి వచ్చి బాప్తీసం పొందానన్నా రాత్రి చెప్తున్నాడు. అంటే ఏ ఉద్దేశంతో అడుగు పెట్టాడు, ఎలాంటి ముగింపు చూశాడు చూడు. చాలా మందిని మతం మారుస్తున్నాడనే కక్షతో నిన్ను ఎట్లనన్నా ఎఫెక్ట్ చేయాలని ఆ దురాలోచనతో వచ్చానన్నా. నేను వచ్చి ఏం ఎరగనట్టు కూటంలో కూర్చున్నాను. నిన్ను ఎట్లా దాడి చేయాలి, ఎట్లా సందు చేసుకొని నీ మీద అటాక్ చేయాలని నేను వేట కుక్కలాగా వెతుక్కుంటూ నీ దగ్గరకు వచ్చాను. కానీ దేవుని మహాకృప, కూటం అయిపోయేసరికి నా మైండ్ మారిపోయిందన్నా. రండి రక్షణ కనగానే నేను కూడా వచ్చేసానన్నా, బాప్తీసం తీసుకున్నానన్నా. నా ఫ్యామిలీ ఇంకా రక్షణ పొందలేదు, కానీ నేను రక్షించబడ్డానన్నా ఆ చిన్నోడు చెప్తుంటే దేవుని కృతజ్ఞతలు చెప్పా. ఇక్కడ విషయం ఏంటో తెలుసా? నా గొప్పతనం కాదు, అలాంటి దురాలోచనతో వచ్చిన వాడి హృదయంలో సైతం దేవుడి కార్యం, పరిశుద్ధాత్మ కార్యం జరిగింది. దేవుని సన్నిధిలో ఆత్మీయ స్పర్శను అనుభవించి, పరిశుద్ధాత్మ స్పర్శను అనుభవించి కఠిన పాషాణ హృదయం బ్రద్దలైపోయింది. నాకు యేసు కావాలి, నాకు యేసు కావాలి, నాకు యేసు కావాలని ఏడ్చుకుంటా పరిగెత్తే పరిస్థితి వచ్చింది. అలాంటి అద్భుతమైన ఆత్మీయ స్పర్శ కూటాల్లో ఉండాలి, సన్నిధిలో ఉండాలి. అన్ని రకాల ప్రజలు వస్తారు. వచ్చి అడుగు పెట్టిన వాడెల్లా మారు మనసు పొందాలి, అడుగు పెట్టిన వాడెల్లా రక్షణ పొందాలి. కరడగట్టినటువంటి త్రాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు, నరహంతకులు, మత ఉన్మాదులు సైతం ఎవడు అడుగు పెట్టినా సరే ఆ ప్రాంగణంలోకి ఎంటర్ అవుతానే వారి హృదయంలో దేవుని కార్యం జరిగిపోవాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు నామములో అలా చేయండి. ప్రేయర్ భద్రత కోసం చేయండి, ప్రాకారంగా దేవుడు ఉండునట్లు చేయండి, అవసరాలు తీర్చబడినట్లు చేయండి. ఎక్కడెక్కడి నుంచో దూర దూర ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా, ఇతర దేశాల నుంచి కూడా బిడ్డలు కదిలి వస్తా ఉన్నారు ఆయన కృపతో. ఆ కూటాల్లో గడపాలి, ప్రాక్టికల్గా అక్కడికే వెళ్ళి అదే సన్నిధిలో కూర్చొని గడపాలి అని అనేక మంది బయలుదేరి వస్తా ఉన్నారు. ప్రార్థన చేయండి వారి జర్నీస్ కోసం. కలుషితమైన నీరు, కలుషితమైన ఆహారం ఉండకూడదు, పర్యావరణం నీట్గా ఉండాలి, ఇవన్నీ జరగాలి. రోగాలతో వస్తారు, స్వస్థత పొందాలి అక్కడ. దురాత్మ పీడితులే వస్తారు, విడుదల పొందాలి అక్కడ. రిపోర్ట్స్ మారిపోవాలి, రిపోర్ట్స్ మారిపోవాలి, సేవకులు రెడీ కావాలి, ఉజ్జీవం చూడాలి. చేద్దాం, చేద్దాం. ఒకరి చేతులు ఒకరు పట్టుకుందాం. పురుషులు పురుషుల చేతులు పట్టుకోండి, స్త్రీలు స్త్రీల చేతులు పట్టుకోండి.
ఈ రోజు నుంచి ఇక సీరియస్గా తీసుకుందాం. అన్నిటికంటే ముఖ్యమైనది ఏదో దాని మీదకి వద్దాం. నేను నిలబడి వాక్యం మాట్లాడుతుంటే దేవుడు నన్ను వాడుకోకపోతే ఎవరి హృదయం కదిలిద్ది? దేవుడు నన్ను అభిషేకించకపోతే, దేవుడు నా నోట తన వాక్కును ఉంచకపోతే, దేవుడు నా పక్షంగా కదలకపోతే, పాటలో అయినా మాటలో అయినా దేవుని ప్రభావం ఉండకపోతే ఎవరి హృదయాలు కదులుతాయి? ఎవరు మారుతారు? దేవుడు వాడుకోవాలి. లేకపోతే అదేముంది? దేవుడు కార్యం చేయాలి.